ఐపీఎల్ పద్దెనిమిదవ సీజన్ ప్రారంభానికి ముందు బీసీసీఐ కీలక నిర్ణయం తీసుకుంది. బౌలర్లు బంతిపై సలైవా రాసే విషయంలో ఉన్న నిషేధాన్ని ఎత్తివేసింది. కోవిడ్ నైన్టీన్ మహమ్మారి కారణంగా ఆటగాళ్లు బంతిపై లాలాజలాన్ని వాడకూడదని బీసీసీఐ నిషేధించింది. అయితే ఇప్పుడు బౌలర్లకు గుడ్ న్యూస్ చెబుతూ బంతిపై ఉమ్మి రాసుకోవడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. గురువారం జరిగిన కెప్టెన్ల సమావేశంలో బీసీసీఐ ఈ విషయాన్ని తెలిపినట్లు సమాచారం. కొత్త సీజన్ ప్రారంభానికి ముందు జరిగిన ఐపీఎల్ కెప్టెన్ల సమావేశంలో దీనిపై చర్చ జరిగింది. ఈ సమావేశంలో పది మంది కెప్టెన్లు పాల్గొనగా మెజారిటీ కెప్టెన్లు ఈ ప్రతిపాదనకు అంగీకరించినట్లు తెలుస్తోంది. బంతికి లాలాజలం రాయడం అనేది ఎప్పటి నుంచో వస్తోంది. కోవిడ్ సమయంలో ఈ రూల్ను బీసీసీఐ నిషేధించగా రెండు వేల ఇరవై రెండు ఐసీసీ ఈ నిషేధాన్ని శాశ్వతం చేసింది. బీసీసీఐ ఇప్పుడు ఈ రూల్ను మళ్లీ తీసుకురావడంతో బౌలర్లు సంతోషంగా ఉన్నారు. బౌలర్లు బంతి పాతపడ్డ తర్వాత దానికి ఉమ్మి రాసి రివర్స్ స్వింగ్ రాబట్టుకోవచ్చు. ఇటీవల ఛాంపియన్స్ ట్రోఫీ సందర్భంగా భారత పేసర్ షమి ఐసీసీకి ఓ రిక్వెస్ట్ చేశాడు. బౌలర్లకు బెనిఫిట్ ఉండేలా బంతిపై ఉమ్మి రాసేందుకు అనుమతించాలని కోరాడు. షమీకి మాజీ పేసర్లు ఫిలాండర్, సౌదీ లాంటి వాళ్లు మద్దతుగా కామెంట్లు చేశారు. ఇప్పుడు కెప్టెన్ మీటింగ్లో అన్ని ఫ్రాంచైజీల సారథులు ఏకపక్షంగా ఒప్పుకోవడంతో ఉమ్మి రాయడంపై నిషేధాన్ని బీసీసీఐ ఎత్తేసింది. దీంతో పాటు బౌలర్లకు అనుకూలంగా మరో రూల్ను బీసీసీఐ తీసుకొచ్చింది. మ్యాచ్లో మంచు ప్రభావాన్ని తగ్గించేందుకు సెకండ్ బాల్ ఇచ్చే రూల్ను తీసుకొచ్చింది. రెండో ఇన్నింగ్స్ సమయంలో రెండు కొత్త బంతులను ఉపయోగించవచ్చనే రూల్ను ప్రవేశపెట్టింది. రెండో కొత్త బంతిని పదకొండు ఓవర్ నుంచి తీసుకోవచ్చు. మంచు కారణంగా బౌలింగ్ చేయడానికి కష్టంగా మారుతున్న తరుణంలో ఈ రూల్ను తీసుకొచ్చింది. ఐపీఎల్లో ఇప్పుడు ఇన్నింగ్స్ కు ఒకటి చొప్పున రెండు బాల్స్ వాడుతున్నారు. అయితే సెకండ్ ఇన్నింగ్స్ లో మంచు ఎఫెక్ట్ కారణంగా బంతిపై బౌలర్లకు పట్టు చిక్కడం లేదు. ఈ పరిస్థితిలో చేసింగ్ టీం కు అడ్వాంటేజ్ ఉంటుంది. అందుకే టాస్ గెలిచిన కెప్టెన్లు ఎక్కువగా బౌలింగ్ ఎంచుకుంటారు. ఈ అడ్వాంటేజ్ ని తగ్గించేందుకు బీసీసీఐ రూల్ తీసుకొచ్చింది. ఐపీఎల్ మ్యాచ్ లో సెకండ్ ఇన్నింగ్స్ లో సెకండ్ న్యూ బాల్ ను వాడేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. కానీ ఇందులో ఓ ట్విస్ట్ ఉంది. చేసింగ్ లో సెకండ్ బాల్ ఇవ్వాలా వద్దా అనేది అంపైర్ల చేతుల్లోనే ఉంటుంది. మంచి ఎఫెక్ట్ ఎక్కువగా ఉందని అంపైర్లు అనుకుంటే కెప్టెన్ రిక్వెస్ట్ తో కొత్త బాల్ ఇస్తారు. అది కూడా చేసింగ్ లో పదకొండవ ఓవర్ ముగిసిన తర్వాతే అమలు చేస్తారు. ఈ నేపథ్యంలో మధ్యాహ్నం మ్యాచ్లో సెకండ్ న్యూ బాల్ ను వాడే ఛాన్స్ రాకపోవచ్చు.